ఇవాళ మేము మీకు super spongy variety instant breakfast చేస్తున్నాము. యమా స్పెషల్ రెసిపీ అంటే ఇదే. పొద్దున్నే టిఫిన్కి ఏం చేయాలో తోచని మామ్స్కి, ఏదో ఫటఫటా అయిపోయేటువంటి రెసిపీ కావాలనుకునే బ్యాచిలర్స్కి, బిగినర్స్కి the best choice అవుతుంది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మీ రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ మెన్యూలో చేరిపోతుంది, అంత బాగుంటుంది. మరి టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో ఒక పావు కిలో మిల్ మేకర్స్, ఒక మీడియం సైజ్ టమాటో, కొద్దిగా అల్లం, కారంకి సరిపడా ఎండుమిర్చి, కొన్ని నీళ్లు వేసి సాఫ్ట్గా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ టైంలో కుక్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పేస్ట్ చేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, పావు స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పెరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనే కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఉండలు లేకుండా బ్యాటర్ని మిక్స్ చేసేసుకొని దీంట్లోనే ఒక కప్పు ఆనియన్ తరుగు, ఒక కప్పు క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి వీటన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక కాస్త ఆయిల్ని స్ప్రెడ్ చేసేసి మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ప్యాన్లో వేసి రౌండ్గా స్ప్రెడ్ చేసి బాగా ఎర్రగా అయ్యే విధంగా కాల్చుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన బ్యాటర్తో దోశలు వేసుకొని కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసామంటే కాంబినేషన్ అదిరిపోతుంది. తింటూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఈ విధంగా చేసుకున్న వారు ఎవరైనా సరే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. దోశని ఇలా ఈ చట్నీలో అయినా, లేదంటే అల్లం చట్నీలో అయినా, పచ్చిమిర్చి చట్నీలో అయినా, ఆనియన్ చట్నీలో అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్. అలా కాకుండా ఓన్లీ ప్లెయిన్ దోశ తిన్నా కూడా క్రిస్పీ క్రిస్పీగా సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మరి చూసారు కదా, అసలు వంట సోడా వేయకుండానే చాలా టేస్టీగా క్రిస్పీగా దోశలు చేసేసుకున్నాం కదా. ఇలా ఈ టిప్స్ని పాటించి ట్రై చేసిన వారు ఎవరైనా సూపర్ టేస్టీ దోశల్ని ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే ఇది the best recipe అవుతుంది. ఈ టేస్టీ అండ్ వెరైటీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి కారు కాని కారు, పరుగులో మహా జోరు, ఏమిటది? పుకారు.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన VM designs and craft ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.